ఆరోగ్యంగా, ఆర్థికంగా
మీరు ఆర్థికంగా ఉన్నారు, నేను ఆరోగ్యంగా ఉన్నాను.
నేను ఆర్థికంగా ఉన్నానా? మీరు ఆరోగ్యంగా ఉన్నారా? అంటే నాకు ఆరోగ్యం లేదంటారా?
ఏమో మీకే తెలియాలి.
మరి మీరు ఆరోగ్యంగా ఉన్నాను, ఇట్లా ఆర్థికంగా ఉన్నాను అని అన్నారు.
కనపడుతుంది కదండి కొత్త సెట్, కొత్త ఛానల్, అందుకు మీరు ఆర్థికంగా ఉన్నారు. మేము ఆరోగ్యంగా గట్టిగా పుష్కలంగా.
ఆర్థికంగా ఉంటేనే కొత్త సెటప్ అదంతా బెటర్. అప్పులున్నా కూడా పెట్టాల్సి వస్తుంది.
అప్పులు చేసుకొని పెట్టే వాళ్ళు ఉన్నారు. బహుశా మీరు అప్పు చేసే కదా ఇది పెట్టింది.
మరి ఆర్థికంగా ఉన్నట్టు కదా, అప్పుల్లో ఉన్నట్టు కదా.
మీరు అప్పు అంత బ్రాండెడ్ బట్టలు వేసి మళ్ళీ మీరు అప్పుల్లో ఉన్నారంటారేంటండి?
ఇది కూడా అప్పు చేసి కొనుక్కోవచ్చు, ఏమున్నది దానికి.
అప్పులు చేసి పప్పు కూడా తినమన్నారు కానీ అప్పులు చేసి కొత్త బట్టలు వేసుకోమని చెప్పలేదు.
పప్పు కూడా తినడం ఇష్టం లేని వాళ్ళు కొత్త బట్టలు వేసుకుంటారు, నా అట్లాంటి వాళ్ళు.
అది కూడా అంత బ్రాండెడ్ పెట్టనవసరం లేదు. అదెంత నేను చెప్పంటారా రేటు?
చెప్పండి,
అది 2000 ఉండొచ్చా?
ఉండవచ్చేమో.
మరి 2000 పెట్టి చొక్కా వేసుకోని అవసరం లేదు అప్పు చేసి.
ఎంత పెట్టేసుకోవచ్చు చొక్కా?
మీకే తెలుసు, అవసరానికి అప్పు చేయాలి తప్ప విలాసాలకు అప్పు చేయకూడదు.
ఇప్పుడు నేను విలాసాల కోసం అప్పు చేస్తున్నాను అంటున్నారా?
మీకే తెలియాలి. చేతిలో మళ్ళీ బ్రాస్లైట్ కూడా వేశారు,
చెప్పండి, విలాసాల కోసం నేను అప్పు చేస్తున్నాను అంటారా?
మీకే తెలియాలి,
నాకే తెలియాలంటే ఎట్లా?
ఓనర్ మీరే కాబట్టి.
రైట్, ఓకే, సరే. ఇది ఇంకా పొడిగించదలుచుకోలే నేను. సో సబ్జెక్ట్లోకి వెళ్తా. దాదాపు సంవత్సరం అయితే ఉంది మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి. సో చాలా సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం ఈ కాలపరిమితిలో. ఏ ప్రశ్నలైనా మిమ్మల్ని అడగవచ్చు అంటే మనం ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దాం.
100%.
ఈ చిన్న వయసులో మీకు ఇంత జ్ఞానము, ఇంత నైపుణ్యత ఎందుకు వచ్చింది, ఎట్లొచ్చిందంటే ఏం చెప్తారు?
మీరు పూర్వజన్మ వాసనలు అనేవి కొన్ని ఉంటాయి, అవి నమ్ముతారా?
అవి నమ్మను నేను, ఏది నమ్మను నేను.
పునర్జన్మ అనే సిద్ధాంతం ఒకటి మీరు నమ్మనవసరం లేదు, నేను చెప్తాను.
మీరు ఏది చెప్పినా నేను నమ్మ. ఇప్పుడు
నమ్మనవసరం లేదు, నేను నమ్మాలని మీకు చెప్పట్లేదు. పునర్జన్మ అని ఒకటి ఉంటుంది, రీఇన్కార్నేషన్ అంటారు దాన్ని.
ఉంటుందా? ఒక నిమిషం, పునర్జన్మ అనేది ఉంటుందా?
100%
ఉంటే మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే, మీరు చెప్పండి.
వాళ్ళ అభిప్రాయం కాదండి. పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతం గురించి ఐన్స్టీన్ మాట్లాడతారు. ఎవరు? ఐన్స్టీన్ తెలుసు కదా.
అవును.
ఐన్స్టీన్ కూడా ఒప్పుకున్నారు పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతం ఉంది అని. సో పునర్జన్మ అనేటువంటి సిద్ధాంతం చాలా గట్టిగా నిరాటంకంగా భగవద్గీత లాంటి శాస్త్రాలు పునర్జన్మ ఉందనే చెప్తాయి. పునర్జన్మ లేకుండా మరో మనిషికి సంపూర్ణమైన జ్ఞానం లభించటం చాలా కష్టం.
అంటే మీరు పునర్జన్మలో గొప్ప వ్యక్తి అయి ఉన్నట్టు.
సాధన చేశాను, గొప్ప వ్యక్తి కాదు. అప్పుడు సాధన చేసిన దాన్ని ఇప్పుడు పట్టుకున్నట్లయితే అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూషన్ వస్తుంది.
రైట్. ప్రవీణ్ శర్మ అనేట ఆయన పౌరోహిత్యం చేస్తో లేకపోతే ఇంకెట్లనో ఇంకెట్లనో.
నేను పౌరోహిత్యం చేస్తాను ఎవరికి చెప్పలేదండి,
రైట్. మీరు అంటే మీ వృత్తిరీత్యా మీరు ఏం చేస్తారో మీరు చేస్తూ ఉంటారు, ప్రవచనాలు చెప్తూ ఉంటారు, మీరు మీకు కొంచెం జ్ఞానం అయితే సంపాదించు.
నేను ప్రవచనాలు చెప్తుంటాను.
సో ఇప్పుడు ఏం లేకుండా praveen kumar sharma ఏజ్ ఉన్నటువంటి పర్సన్స్ అందరూ కూడా అంత జ్ఞానవంతులుగా లేకపోతే అంత సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ కలిగి అయితే లేరు.
తాగుతూ, తిరుగుతూ, తూలుతూ, ఎంజాయ్ చేస్తూ వ్యసనపరులుగా ఉన్నారు. వాళ్ళు ఏమైనా తప్పులు చేసి ఉండొచ్చు అంటారా పూర్వజన్మలో?
తప్పు నేను వాళ్ళని అనలేదే.
నేను వాళ్ళని అడుగుతున్నా.
ఇక్కడ ఒకటి విషయం, పూర్వజన్మ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ వాళ్ళని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. ఫస్ట్ మన గురించి ఏమిటి అనేటువంటిది తెలుసుకోవటం ప్రయత్నం చేస్తే ఆ జన్మలో ఉండేటువంటి ఇంటర్లింక్స్ అనేవి తెలుస్తాయి. మనం ఏమీ తెలుసుకోకుండా ఈ జీవితంలో ఉండేటువంటి కష్టాలనే అనుభవిస్తూ అలాగే ముందుకు సాగుతున్నామంటే అలాగే ఉంటాం. ఎప్పుడైతే మన జన్మలో పూర్వజన్మలో సాధన చేసింది ఈ జన్మలోకి రావాలంటే పూర్వజన్మలో ఉన్నటువంటి అంశాలను అర్థం చేసుకోగలగాలి. అర్థం చేసుకున్నప్పుడే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంటర్లింక్స్ వస్తాయి. మనం ఇంటర్లింక్స్ కాకుండా వాటిని అర్థం తెలుసుకోకుండా ఏమాత్రం ధ్యానం వంటివి చేయకపోతే అవి అంతగా తెలియకపోవచ్చు ఎవరికి.
ఓకే, మీరు ధ్యానం వల్ల మీకు ఈ సబ్జెక్ట్ వచ్చింది అంటారు, అంతేనా?
ధ్యానం అనే కాకుండా ఇంకా నేను కొన్ని చేస్తాను, వాటి ప్రవచనాలు చెప్తుంటాను.
ఏం చేస్తుంటారు మీరు అసలు? ప్రవచనాలు చెప్తుంటారు. ఏమైనా డబ్బులు వస్తాయి ఎట్లా?
మీలాంటి వాళ్ళు ఏమైనా ఇస్తే వస్తుంటారు.
ఏమి ఇవ్వకపోతే
మీరు ఇవ్వకపోయినా నేను బ్రతుకుతాను, భగవంతుడు ఇస్తాడు.
ఎట్లా?
కనకధారా స్తోత్రం అని ఒకటి ఉంటుంది, శ్రీనివాస విద్య అని కొన్ని ఉంటాయి. అవి చేయటం ద్వారా ఖచ్చితంగా వస్తాయి.
ఒకసారి మాకు మా ప్రేక్షకులు కూడా చెప్తారా అవి?
ప్రేక్షకులకు అందరికీ తెలుసు, ఇది కాలడి అనే ఒక ప్లేస్ ఉంటుంది, కాలడి కేరళలో.
ఎడా?
అక్కడ ఆదిశంకర భగవత్పాదుల వారు పుట్టారు. ఆ పుట్టినప్పుడు ఆయనకు చిన్న వయస్సులో ఆ ఊర్లోనే ఆయన వేద విద్య నేర్చుకుంటున్నప్పుడు భిక్ష కోసం వెళ్తున్న ఓ ప్లేస్కి వెళ్ళారు. ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఒక ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో కేవలం ఉసిరి పండు ఉంది. వాళ్ళు చాలా బీదవాళ్ళు, వాళ్ళ ఇంట్లో తినడానికి కూడా ఏమీ లేదు. ఎప్పుడో 2 రోజులుగా నైవేద్యం పెట్టినటువంటి ఉసిరి పండునే ఈ సన్యాసికి వారు ఆ భిక్షగా ఇస్తే శంకరులు హృదయం కరిగిపోయి అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు స్వయంగా బంగారు ఉసిరికాయలు ఇచ్చింది. ఇది స్వయంగా నేను ఒక 2-3 నెలల కిందట కాలడి యాత్రకి వెళ్ళినప్పుడు ఆ ఉసిరికాయలను ఆ వంశస్థుల దగ్గర చూశాను. స్టిల్ ఆ ఉసిరికాయలు ఇప్పటికి వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో మనం సాధన చేస్తే ఖచ్చితంగా భగవంతుడు ఇవ్వంది అంటూ ఏది లేదు.
రైట్, సాధన చేస్తే ఏదైనా వస్తుంది అని అంటారు. ఇప్పుడు నేను సరే ఇంటర్వ్యూ స్టార్టింగ్లో మీరు ఆర్థికంగా ఉన్నారు అని అన్నారు కదా. ఆర్థికంగా ఉన్నా అంటే నేను అప్పుల్లో ఉన్నాను నేను అన్నా కదా. సో నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే నా అప్పులన్నీ పోయి నేను ఆర్థికంగా ఎదగాలి, ఇంకా మంచిగా కావాలి అంటే ప్రవీణ్ శర్మ నాకు ఏం చెప్తాడు, ఏం రెమెడీ చెప్తాడు?
100% చెప్తాను. నేను మీకు ఫోన్ చేసినప్పుడు ఓ మంత్రం పెట్టుకున్నారు, చెప్పమంటారా? వినా వెంకటేశం అనే అదే కదా మీ కాలర్ రింగ్ టోన్. ఆ కాలర్ రింగ్ టోన్ని అదే వెంకటేశ్వర స్వామి వారిని మీరు స్మరిస్తే, నిత్యం స్మరించగలిగితే, మీరు మీ వెనకల పెట్టుకున్నటువంటి లక్ష్మీదేవిని మీరు ఆరాధించగలిగితే ఖచ్చితంగా అటువంటి వాటి నుంచి మీరు బయటపడగలరు. బయటపడేసిన కొన్ని వందల కుటుంబాల సాక్ష్యాలను నేను మీ ముందు పెట్టగలను.
సరే, ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడు మీరు అంతా చేసేది కూడా జీవనం కోసం, జీవనాధారం కోసం కదా. అవన్నీ తెలిసిన మీరు మీరే చేసుకోవచ్చు కదా మాలాంటి వాళ్ళకి చెప్పే బదులు అని అంటే.
ఎవరు చెప్పారు ఏంటి?
అంటే డబ్బులు ఎట్లా సంపాదించాలి, డబ్బులు ఎట్లా పోగు చేసుకోవాలన్న అంశాలు.
మీకు ప్రశ్న అర్థం కాలేదు.
ప్రశ్న అర్థం కాలేదంటే నేను మళ్ళీ అడుగుతున్నా. నేను ఏమన్నా అంటే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిర్రు, నేను ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా, మీకు దారి ఖర్చులకైతే ఖర్చులు అవుతాయి కదా రానికి పోవడానికి, మీరు అది ఇంకో దగ్గర పని చేసుకుని సంపాదించుకోవాలి కదా.
అవును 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 అవును.
అంటే ప్రవచనాలు చెప్తుంది ఇంకోటి ఇంకోటి.